ఉప్పల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉదయం 3 గంటలకు పురిటి నొప్పులతో వచ్చిన మమత అనే గర్భిణికి డెలివరీ చేసిన స్టాఫ్ నర్స్ అరగంట తర్వాత పాపలో చలనం లేదని వేరే ఆసుపత్రికి తీసుకెళ్లాలని చెప్పిన నర్స్ తమ దగ్గర ఆక్సిజన్ లేదని అంబులెన్స్ కూడా లేదని చెప్పడంతో ఆటోలో నీలోఫర్ ఆసుపత్రికి వెళ్లిన తల్లి అప్పటికే పాప చనిపోయిందని చెప్పిన వైద్యులు.
అయిపోతుందా? అయిపోతుందా?
ఏందైపోతుంది?
ఎన్ని డెలివరీ చేయలేదు చెప్పలేనా?
ఏంది?
గోళీలు ఇచ్చినావా పేషెంట్కు? గోళీలు ఇచ్చినావా?
గోళీ ఎట్లిస్తారమ్మా?
గోళీ ఆగు.
అప్పటికప్పుడే గోళీలు ఇస్తారా?
ఒక మాట చెప్తున్నా,
డెలివరీది ఏదో డ్యూటీ చేయలేదా?
ఆగు.
ఇప్పటిదాకా ఒక్క గోళీ కూడా ఇలా మాట డ్యూటీ అయిపోతే పోతావా?
గోళీ ఎట్లిస్తారమ్మా? నా డ్యూటీ అయిపోయింది, పంపించినా కదా. గోళీ ఎన్నిసార్లు వేస్తున్నా అడుగు.
సాగు బతుకులంటే డ్యూటీ అయిపోతే పోతా పోతా? అవునా సార్?
అరే ఆ ఆమె వచ్చినాకనే పోయినా కదా, నేను విడిచిపెట్టిపోయినా నా దవాఖాన మొత్తం. ఏం మాట్లాడుతున్నామ్మా?
నువ్వేం మాట్లాడుతున్నావా నీకే తెలియదు.
నువ్వేం మాట్లాడుతున్నావు నీకే అర్థమైతలేదు.
చిట్టి రాసిరా నిజంగా చెప్పు, నువ్వేం చేసినావు?
మంచిగా చేయాలి, మొత్తం మీద పడేసుకోవాలి.
మంచిగా ఏం చేసినావు? దేవుడు ఇచ్చిండు, కండ తెరిచింది, కండ నువ్వు చేసినావు.
ఏం చేసినా?
ఏం చేస్తావు?
ఏం చేస్తున్నావు
డెలివరీ కాకుండా ఏం చేస్తావు? కోటికి రాస్తావు నువ్వు, గుంజుకొస్తావు లోపల చేయబెట్టి.
మరి? పోకపోయినా కోటికి
ఆ కోటి కదా, ఎందుకు పోతావు కోటికి?
అరే అమ్మా, డెలివరీ మంచిగానే అయింది. డెలివరీ అయినాక నువ్వు ఎట్లా పంపిస్తావు?
డెలివరీ అయినాక ఎట్లా పంపిస్తావు?
కోటికి ఎందుకు పోతావు?
ఆడిలో పుట్టినా లేచింది ఆమె.
ఎవరు
ఏంది? ఎవరు ఏడ్చిరు?
ఆడిలో పుట్టింది
ఆడపిల్ల కూడా ఎవడు ఏడుస్తాడు?
ఎవరు?
బుద్ధుడు ఎవడు ఏడవాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అర్థమైందా?
డ్యూటీ చక్కగా అయిపోతే తప్పు ఉంటే తప్పు ఒప్పుకో.
ఏం మాట్లాడు?
నా ఇంట్లో 10 మంది, నా బిడ్డ బిడ్డలు, నా కొడుకు బిడ్డలు
అవు మళ్ళా.
నేనెందుకు ఒప్పుకుంటా?
ఏడ్చిన.
ఆ.
నా చేతిలో డెలివరీ.
సెలైన్ పెట్టిర్రు.
ఉమ్,
తర్వాత పెయిన్స్ వచ్చినాయి.
ఉమ్.
అక్కడ తీసుకొని డెలివరీ చేసారు.
ఇక్కడ ఇక్కడనే కదా? ఒక ఉమ్, ఉమ్.
ఇక్కడనే.
ఎట్లుంది?
బాగుంది, పాలు తాగింది, 2 సార్లు మోషన్స్ కూడా పోయింది, ఏడ్చింది కూడా, వీడియో కూడా ఉంది.
ఆ,
ఆమె డెలివరీ చేసింది, పోయింది, పడుకుంది. ఇంకా కొద్దిసేపు వచ్చినాక పాప
ఆ,
మేము దేవులాడినాం సార్ అప్పుడు.
ఉమ్,
దొరకలే. ఆమె ఏడ చెప్పొద్దా మాకు అంటుంది వచ్చి, నువ్వు పడుకున్నావు కదా అని అంటే అప్పుడు వచ్చి ఇక్కడ దాచి
ఆహా, ఉమ్,
అది పిల్లల హాస్పిటల్కి తీసుకెళ్ళండి, దేనికైనా మంచిదని తోలిచ్చింది.
ఉమ్, ఉమ్, ఆహా,
పోలీసులు కానీ అంబులెన్స్ లేదు, ఆక్సిజన్ పెట్టలేదు, ఆమె ఏం చేయలేదు సార్.
ఆహా.
ఏం చేయలేదు, వాళ్ళు డెలివరీ చేసింది, అక్కడ తీసుకొచ్చి పడబెట్టింది అంతే. ఇక పడుకుంది పోయి.
అంతే పాప.
ఇక
ఆహా.
ఏం చూడలేదు కదా సార్.
ఏం చూడలే, నిజంగా ఎక్కడ డెలివరీ చేసింది, పోయి పడుకుంది. ఇక్కడ తీసుకొచ్చి 1500 అటు తీసుకుంది. మళ్ళా
దేనికి 1500?
అడుక్కుంది, 1500 తీసుకుంది.
ఆ? 1500 తీసుకుందా? ఎప్పుడు నైట్ నర్సా?
ఆమెనే.
అయిపోయినాక
డెలివరీ చేసినామనా? ఎందుకు? ఇది గవర్నమెంట్ హాస్పిటల్ కదా మా, పైసలు ఏమి ఇవ్వద్దు.
ఇనాము
కట్నం కావాలని తీసుకున్నారు సార్.
ఇనాము కట్నం.
ఆ? కట్నామా?
కట్నం అని తీసుకున్నారు సార్.